ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి నవంబర్ 4 మంగళవారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత జరగబోయేది ఇదే. ఈ మేషరాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈరోజు దిన ఫలాల ప్రకారం అయితే గోచార ఫలితాలు అద్భుతంగా గోచరిస్తున్నాయి. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం, పట్టుదల పెరగబోతుంది. ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తే విజయం మీకు లభించబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. మీకు దైవానుగ్రహం ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రశంసలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టకాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముళ్ళ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, ఉద్యోగం, విదేశీయానం, విద్య, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేషరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. మేషరాశి వారికి ఈ సమయంలో అయితే గోచార ఫలితాలు అద్భుతంగా గోచరిస్తున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మంచి విజయాలను మీరు పొందబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. మేష రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఆత్మవిశ్వాసంతో మరియు దృఢమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. సవాళ్లను ఎదుర్కోవటానికి సంకల్పంతో దృఢంగా ఉంటారు. వీరు తమ యొక్క సామర్థ్యాలపై నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశివారు చాలా ధైర్యవంతులు, శక్తివంతులు అని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు అండగా ఉంటారు. ఈ మేషరాశిలో జన్మించిన వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అని అనుకుంటే దాన్ని సాధించే వరకు వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. మేషరాశిలో జన్మించిన వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని, జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. నా అనుకున్న వారికి ఏదైనా ఆపద వస్తే సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. ఈ మేషరాశి వారికి చిన్న వయసు నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కష్టపడే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు తమ యొక్క కష్టాన్ని నమ్ముకుంటారు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరి యొక్క బంధువులు, వీరి యొక్క స్నేహితులు వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు అంత తొందరగా ఎవరిని నమ్మరు అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశిలో జన్మించిన వారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారికి అయినా సరే మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ మేషరాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అలాగే దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరిపై దైవం యొక్క తోడు అండ ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే గ్రహాల ప్రభావం వల్ల వీరు గతంలో ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. కొంతమంది వ్యక్తులను నమ్మడం వల్ల వీరు అధికంగా మోసపోతూ ఉంటారు. మేష రాశి వారికి నవంబర్ 4 మంగళవారం రోజున అయితే దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల తర్వాత జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీకు గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. ఈ నవంబర్ నెలలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీకు దైవం యొక్క అండ అయితే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. గతంలో చేసిన పూజలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తే విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో మంచి క్రమశిక్షణతో మీరు పట్టుదలతో విజయాన్ని పొందబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో చురుకుగా వ్యవహరించడం వల్ల ఉన్నత అధికారుల నుంచి మీకు ప్రశంసలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేయండి. ఏ ప్రయత్నం చేసినా కానీ మంచి ఫలితం లభిస్తుంది. అయితే వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో కొత్త అవకాశాలు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ మేషరాశి వారికి ఈ సమయంలో బంధువు స్నేహితులను కలుసుకుంటారు. తద్వారా మీరు చాలా ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా లభిస్తాయి. శుభకార్యాల్లో కూడా పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం అయితే మీకు అతిపెద్ద సమస్య కూడా ఈ సమయంలో తీరబోతుంది. సంఘంలో మీకు సామాజిక ప్రతిష్ట పెరగబోతుంది. ఆర్థిక పరంగా మీకు కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో మానసిక సంతోషం కూడా లభిస్తుంది. అదేవిధంగా గత కొంతకాలంగా బాధిస్తున్న సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ సమయంలో మీరు ఊహించని వ్యక్తి వల్ల మీకు ఆహ్వానం లభిస్తుంది. నూతన వ్యక్తుల పరిచయాలు మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో మీకు మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీ జీవితంలో ఈ సమయంలో కొత్త మార్పులు వస్తాయి. ఈ సమయంలో దినఫలాల ప్రకారం అయితే ఈరోజు మీకు సాయంత్రం 5 గంటల తర్వాత అయితే మీ యొక్క చిన్ననాటి స్నేహితుడిని అయితే మీరు కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వారి యొక్క కలయిక వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. గత కొంతకాలంగా చూడని ఆత్మీయులను కలవడం ద్వారా పాత జ్ఞాపకాలు మళ్ళీ మీ మదిలో తేలుతాయి. తద్వారా మీరు ఈరోజు అయితే దిన ఫలాల ప్రకారం చాలా ఆనందంగా గడుపుతారు. మీ మనస్సులోని భావాలను కూడా వారితో పంచుకుంటారు. అదేవిధంగా ఈ మేష రాశి వారికి ఈ సమయంలో శివానుగ్రహం అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో అద్భుతమైన స్థితికి మీరు చేరుతారు. మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు చేసిన పూజల వల్ల మంచి ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. గతంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.